కొంచెం వెనక్కి జరగండి.
జయనారాయణ రెడ్డి, జయనారాయణ
ఫోన్ నువ్వే కదా ఫోన్ చేసి
సుబ్బరాయన భార్య.
మా నాయన
సుబ్బరాయుడు కొడుకులు, సుబ్బరాయుడు మనవడు, సుబ్బరాయుడు కొడుకులు ముగ్గురు. వీళ్ళు తప్పించుకున్నారు.
ప్రసాద్ అన్న.
ఇద్దరు తప్పించుకున్నారు.
పవన్.
వద్దు వద్దు, ముందుకు పోతే బయట రాదు.
జమాలయ్య.
కొంచెం
ఏజెంట్ కూర్చొని పవనన్న పిల్లల్ని కూడా చంపుతుంది సార్.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం కొంచెం వెనక్కి రండి.
ఏం జరిగిందో కొంచెం కూర్చో కూర్చో
సరిపోయిందా? నువ్వు కొంచెం వెనక్కి రండి.
మీ- మీరు ఇంట్లో పండుకున్నారు.
మా అత్త మా మామ ఇంట్లో పండుకున్నాడు సార్.
ఇంట్లో నుంచి మా అత్త మా మామ ఇక్కడ పడుకున్నారు. మా ముగ్గురు ఇద్దరు ముగ్గురు అవతల సపరేట్ సపరేట్ సార్.
కోడలు. మీద పండు.
అనుకున్నాక ముసలోని కాడికి వచ్చి మా అత్త కాడికి వచ్చి
కొంచెం వెనక్కి రండి.
అంటే ఏమో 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 అని అంటే మీకు ఓటు వేసినాం సార్, ఏజెంట్ కూర్చునేవాళ్ళు.
ఎందుకు వచ్చినారు మీరు మన ఇంటికి?
ఏజెంట్ ఉండి మీకు ఓట్లు వేసినామని.
అంటే వచ్చినారు.
వచ్చినారు సార్.
అంత బయట వాళ్ళు వచ్చి ఉన్నారా?
అంతా ఊర్లో వాళ్ళు జనాలు, బయట వాళ్ళు.
ఊర్లో వాళ్ళు బయట వాళ్ళు వాళ్ళు అందరు కలిసి వచ్చినారు.
అందరు వచ్చినారు సార్.
ఎంతమంది వచ్చినారు?
ముప్పై మందికి పైన ఉన్నారు సార్.
ముప్పై ఐదు మంది పైన
ముప్పై నలభై మంది పైన ఉన్నారు. వాళ్ళంతా వచ్చి ఏం చేసినారు?
మా మామను ఫస్ట్ మా ఇద్దరు కొట్టినారు సార్.
మా అత్త మా మామ బయటికి
మా ఇద్దరు కొట్టినారు, ఇటు చేయి నరికినారు సార్. బయటికి నాకు తెలుసు నాయనా.
వాళ్ళ దగ్గర ఏమైనా గొడ్డలు వాళ్ళ దగ్గర ఏమైనా కత్తులు ఉన్నాయా?
కత్తులు ఉన్నాయి సార్.
కత్తులు సార్, సార్. రాడ్లు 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 సార్, కత్తులు రాడ్లు, ఇంతింత లావు రాడ్లు, కాళ్ళతో చేతులతో బట్టలు ఈయన మానంగా అంత ఘోరంగా చంపినారు సార్ మా మామను. మాకు ఇప్పుడు బాగా
మా కళ్ళ ముందర సరే మీరే న్యాయం చేయాలి సార్.
కొంచెం వెనుకుండండి సార్.
పోయింది, మాకు ఎవరు లేరు దిక్కు. మా ఉండేది రెండే
తీసుకొచ్చి రాడ్లతో రప్పలతో లాస్ట్ కి వీడు సత్యం మన పనాలకు మళ్ళీ యాదో ఒకటి చేస్తారు రా, వీడిని బతకనేకూడదు రా అని మళ్ళీ ఇంత రావు రాడ్లను తెచ్చి తలకాయను బజ్జి బజ్జి చేసినారు సార్. మేము అడ్డపన్నా కాపాడరన్నా కాపాడరని మేము పోయింటే గంగదల్లారా మీ మొగులకు చెప్పుకున్న తెల్లని వెనకప్పుడు వాడి ఇంటే ఊర్లో ఒక్కడు కూడా వాకిలి తెరచలే సార్. మమ్మల్ని ప్రాణాలు కాపాడుకునేక మీరు ఎట్లా బతుకుతారో నేను చూస్తా అంటున్నాడు సార్. మా భర్తల ప్రాణాలకు నువ్వే రక్ష సార్.
వాళ్ళు ఈడ ఊర్లో
మా భర్తలు ఆట నడుపుకుని నడుపుతారు సార్, ఆట
వాళ్ళు వాళ్ళు ఊర్లో తొమ్మిదిన్నర నుంచి ఇన్నే ఉన్నారంట కదా. వాళ్ళంతా వచ్చి రాడ్లు గిడ్లు అన్ని పట్టుకుని అటాక్ చేస్తారు అని చెప్పి అందరికీ తెలిసిందే అంట కదా.
అంటే
తెలిసినప్పుడు మన వాళ్ళు ఫోన్ చేసినాడని చెప్తారు కదా.
నార్పేట
ఈ పక్క నారపేట, ఈ పక్క రా.
కెమెరా వస్తుంది.
యువతలు రా, యువతలు రా.
మాకు వచ్చి సార్, మాకు మాకు తెలియకుండానే వచ్చి మా మామలు మా మీద పడ్డారు సార్.
రాత్రి రాత్రి
రాత్రి
పన్నెండు
పదకొండున్నరకి వచ్చినాడంట సార్.
రాత్రి పన్నెండుకి వచ్చినారా?
ఊర్లో మా ఇంటి కాడికి
వాళ్ళు ఊర్లేకి ఊర్లేకి వచ్చింది తొమ్మిదిన్నర నుంచి వచ్చినారు కదా. తొమ్మిదిన్నరకు ఊర్లేకి వస్తానే ఊరు ఊర్లేకి వస్తానే ఏమైంది మీకు? వాళ్ళు ముందు నుంచే ఊర్లో ఉన్నారు, ఏదో జరుగుతుంది, వాళ్ళు ఏదో జరుగుతుంది, రాడ్లు గిడ్లు అన్ని తెచ్చుకున్నారు, ఏమేమో కత్తులు గిత్తులు అన్ని పట్టుకుని ఉన్నారు.
గుంపు అవుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్.
అందుకు ఈ ఊర్లో కనపడతా ఉంది, వాతావరణం కనపడతా ఉంది, వాతావరణం కనపడతా అంటే నువ్వు నువ్వు ఎస్ఐకి ఫోన్ చేసినావు, ఏమని చేసినావు?
ఊర్లో కనపడుతుంది. ఎస్ఐకి ఫోన్ చేసినాం. సార్ ఇట్లా ఊర్లో వాళ్ళు గుంపు అవుతున్నారు, ఏదో ఇంటి మీదకి రావాలని ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళు ఈడ గుంపు అవుతున్నారు, ఆడ ఉండారు మనుషులు, అక్కడ నంద్యాలలో ఉంటారు శ్రీనివాస, ఆడ తాగి గుంపు అయినారు వాళ్ళు, వీళ్ళందరూ కలిసి రావాలనుకుంటున్నారు సార్ అని చెప్పి ఫోన్ చేశాను. సరే నేను పోయి రిమాండ్కి ఇస్తున్నాను, వచ్చాను సార్, వచ్చాను లేదు నాకు వెళ్ళి అన్నాడు. మేము ఊర్లోనే ఉన్నాం సార్. వాళ్ళు ఊర్లోకి రాకముందుకే ఎస్ఐ సార్ వచ్చినారు. వాళ్ళు ఊర్లోకి రాలేదు సార్. ఈడ ఊర్లో ఉండే వాళ్ళు గుంపైనారు, ఎస్ఐ సార్ ముందర గుంపైనారు.
వాళ్ళు ఎస్ఐ వచ్చినాడు, పిలుస్తాను ఎస్ఐ ఎస్ఐ వచ్చేపటికి వచ్చినాడు.
వచ్చినారు సార్.
వచ్చిన తర్వాత ఎస్ఐతో పాటు ఎంత ఎవరు రాలేదు, వేరే పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు ఒక ముగ్గురు కానిస్టేబుల్ ఈడ పీకెటింగ్ ఉంది సార్, పీకెటింగ్ ఉంది, ఇద్దరు ఉన్నారు సార్.
అంటే ఇద్దరు ముందే ఉన్నారు. సో ఆ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ మాత్రం వచ్చినారు.
వచ్చినారు.
వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాతావరణం చూసి వాళ్ళు మళ్ళీ ఎస్ఐ ఫోన్ చేయడం, మళ్ళీ అదనపు బలగాలు చెప్పి
ఫోన్
అది సిఐ సార్ కానీ చేసుకున్నారు సార్.
ఎస్ఐ సార్ వచ్చింది, ఎస్ఐనే అదే నువ్వు పెట్రోల్ వచ్చి అంత పెడతా నువ్వు వచ్చే, పెట్రోల్ వచ్చి అంత పెడతా నువ్వు ఈయన వచ్చే, నువ్వు పోతా లేదా ఎస్ఐ బెదిరించి ఎస్ఐ పక్కకు పోయినారు సార్. ఎస్ఐని అడిగితే ఏం సార్ ఎందుకు బాణం తీసినారు ఏం సార్ అంటే మీ లెక్క బాణాలు కదా మావి, మేము ఉండేది ఎంతమంది ముగ్గురు ఉన్నాము, వాళ్ళు ముప్పై నలభై మంది ఉన్నారు, మేము ఎట్లా కంట్రోల్ చేయలేము, మళ్ళీ పోలీసులు బలాలు చేసినా వాళ్ళు వచ్చి లోపల పారిపోయినారు, ఉండొచ్చు కదా అంటున్నారు సార్ ఎస్ఐ.
అవును, ఎస్ఐ ఇంతకు ముందే ఇంతకు ముందు ఊర్లోకి వచ్చినాడు కదా, ఎస్ఐ ముందరనే వాళ్ళ బలగాలన్నీ మోహరి మోహరింపు జరుగుతూ ఉంది కదా. జరుగుతూ ఉన్నప్పుడు ఎస్ఐ అదనపు బలగాల కోసం ఎందుకు అడగలే?
అదే సార్, అదే వాళ్ళు పోలీసు నిర్లక్ష్యం ఎక్కువ ఉంది సార్.
వాళ్ళు అడిగినా అవతలోడు రాలే. అడిగినా వాళ్ళు రాలే,
రాలేదు సార్. వాళ్ళ లోపల
అదనపు బలగాలు కానీ వచ్చిందంటే ఆగిపోయేది, అంతే కదా.
ఆగిపోయేది సార్. మా నాయన మంచి వ్యక్తి సార్, ఇంతవరకు చేయలే. అన్న చక్రపాణి రెడ్డి అన్న మీ కాకుంటానంటే ఈ ఊర్లో నిలవన్నారు సార్. మీ నాకు జగనే జగన్ అంటే నేను నచ్చ అన్నారు సార్ మా నాయన. మేము అప్పుడు ఇంతకుముందైనా జగన్కే వేసాం సార్. ఆయన ఉండి నన్ను ఏజెంట్గా కూర్చోబెట్టినారు సార్. నువ్వు ఉండరా ఏజెంట్గా, ఈసారి ఈ ఊర్లో ఇంతవరకు ఎలక్షన్లు అనేది లేవు, ఈసారి జరగాల, మా స్థలాలు గుంజుకున్నారు సార్, పదిహేను స్థలం గుంజుకున్నారు. మీరు ఇచ్చిన జగనన్న ఇల్లు ఇచ్చారు కదా సార్, దానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు కలెక్షన్ చేసినారు సార్ అన్యాయంగా. మళ్ళీ వచ్చేసి ఎనిమిది వేలు చేయూతది పద్దెనిమిది వేలు పడితే దాంట్లో మూడు వేలు కమిషన్ తీసుకున్నారు సార్. ఆ దేవలానికని ఎకరా ఎకరాకు ఆరు వేలు వసూలు చేసి కోటిన్నర తీసుకున్నాడు. ఇంతవరకు దేవులం లేదు సార్. అన్నకు తెలిసి అన్యాయం తెలిసి ఆల్రెడీ ఆయన పార్టీ నుంచి లేకుండా చేసినారు సార్.
అందుకనే పార్టీ నుంచి ఆయన పంపించేసినారా?
అన్న
పంపిస్తే ఇప్పుడు ఆ మనిషి
మళ్ళీ ఆయన టీడీపీలోకి పోయి మేము వైఎస్ఆర్ అన్నమ్మడే కొనసాగినాం సార్. మీరు ఉండి మీరు వల్లనే కదా నాకు ఓటింగ్ తక్కువ వచ్చింది, లేకపోతే నేను ఏకగ్రీవం కదా ఈ ఊర్లో, మీరు నిలబెడతారా, మేము చంపే చంపే చంపర్రా అని చంపుతున్నారు సార్. నిలువ సార్, నేను ఉన్నాను సార్. వందకు డైల్ చేసిన కూడా రెస్పాండ్ కాలేదు సార్. వందకు కూడా నేను డైల్ చేసినాను. తర్వాత నారాయణ రెడ్డికి ఇన్ఫార్మ్ చేసిన సార్. ఇన్ఫార్మ్ చేస్తే ఆయన తర్వాత నేను ఇక్కడ స్టేషన్ దగ్గర ఉన్నాను అని మళ్ళీ ఎస్పీకి కాల్ చేశాను సార్.
ఊర్లో ఆధిపత్యం కోసం అని చెప్పి చేసినారు.
అవును సార్.
ఊర్లో ఎవరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరు ఉండకూడదని చెప్పి చేసినారు.
భయపడించుకుంటే
ఈ ఊర్లో మార్పు రావాలని మా నాయన కోరుకున్నారు సార్.
మార్పు రావాలని ఆయన పట్టుకున్నాడు, కానీ మార్పు రాకూడదని వాళ్ళు
పట్టుకున్నారు సార్. వాళ్ళు సార్.
మా పానాలు మా భర్తల పానాలకు కూడా
మాకు ప్రాణహాని సార్, మాకు రక్షణ కావాలా, మాకు న్యాయం చేయాలి సార్, మాకు కఠిన శిక్ష పడాలా. మళ్ళీ ఎవరు జరగకూడదు సార్, మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. ఆటోలను ఏంది సార్ కొట్టడం?
ఈ బుడ్డారెడ్డి గారు పెద్దిరెడ్డి అంటే ఫస్ట్ ఏమైతే స్టార్ట్ ఈమె ఫస్ట్ ఏమి ఇంటికాడికి పోయినారు ఫస్ట్. ఈమెను ఒక బిడ్డ ఉంది పాపం ఇంట్లో, ఆడ మనిషి, ఆ బిడ్డను
మరి.
వాళ్ళ అబ్బమ్మడి జగన్ మామ అని వాళ్ళ అబ్బమ్మ తిరిగినారు సార్. వాళ్ళ అబ్బమ్మడి
పులేంద్ర పులేచ్చ నేను కేకలేదు సార్. సార్ నా మనవాడు వాళ్ళ అబ్బాయి
వాళ్ళ అబ్బాకు ఇద్దరు తోడి సార్, ఇద్దరు తిరుగుతున్నారు సార్. వాళ్ళ
పులేంద్ర పులేచ్చంది అంటాడు మీ పేరు ఎత్తుతే. జెండా వేసుకున్నాడు, వాళ్ళ అబ్బమ్మ తిరిగినాడు.
అబ్బమ్మ తిరిగినారు సార్.
ప్రచారానికి
దిగినాడు సార్.
సచ్చినా జగనే, బతికినా జగనే, మనం వేసేది ఆయనకు ఓటు అన్నాడు. నువ్వు మాకు ఏం చేస్తావో ఏమో, నువ్వే మాకు న్యాయం చేయాలి సార్.
మా మామ అన్ని ఏట్లు కొడుతుంటే కొడుకులు వచ్చే కొడుకులు చంపుతారని నోరెత్తకుండా చచ్చిపోయినాడు
మా సంసారమే కూలిపోయింది, నువ్వే మమ్మల్ని గడ్డనేయాల. మాకు ఏ ఆధారం లేదు, మాకు ఉండేది రెండిళ్ళే.
సార్ కళ్ళారా చూసినాను సార్ నేను.
రెండిళ్ళైనా మేము పోటీకి నిలబడుతున్నాం. జగనే రావాలి, జగనన్నే రావాలని. మీ దయ నువ్వు ఏం చేస్తావో ఏమో. మా మా సంసారంలో మేమే ఆధారకం మరి.
ఇందాక చెప్పింది ఉన్న వీడియో.
మీ దయంగా మీ దయంగా నువ్వేగా మాకు.
సరే సార్, నీ దయ సార్. మీరే సార్ ఆమె
మీరే ఇంకా మిమ్మల్ని నమ్ముకున్నాము. మీ
ఒకటి కోరికనే శిక్ష పడాలి సార్.
ఆయనకు మాకు జరిగినట్టు వేరే వాళ్ళకు జరగకూడదు సార్. అది మాకు కావాల్సింది.
మీరు న్యాయం చేస్తారని మేము ఉంటాం సార్.
మొదటించి మొదటి నాయన ఫోటో పెట్టుకున్నా చూడు సార్.
సచ్చిన బతికిన రాజశేఖర
ఆయన గెలిచిన ఫోటో నాయనది. ఓట్లేక చంపినాడు సార్. నీ ఫోటో తెచ్చినావని.
సచ్చిన నాయన
ఇంకా వీనంటాడని వీనంటాడని
సార్ మా అన్న బతికేదే
ఉంటావని సార్ ఆపు.
ఉంటే ఇబ్బంది లేదు.
ఉంటావని సార్, ఉంటావని సార్ కడుపులో పెట్టుకున్నాడు సార్.
అన్ని దిగినాం సార్. అన్న నన్నే సార్ మీరే. మీరంటే మాకు ఆ న్యాయం జరుగుతుందని మేము నమ్మకం సార్.
తీసుకుంటాం.